నందము వెలసిన రమణిత చోరమురా. అబ్బబ్బబ్బా. నందము నందము వెలసిన ఓరు మంత్రి శంకర,
లే కనపడతా ఉంది. నువ్వు అప్పుడే కుర్చీ ఎత్తేద్దాం అనుకుంటే ఎత్తుకొని వెళ్ళిపో నువ్వే ఆడంగా కూర్చో.
అప్పరమ్మన్నాడు పోతాను, అప్పరమ్మన్నాడు పోతాను, రమ్మన్నాడు అప్పరమ్మన్నాడు పోతాను, రెడ్డి రమ్మన్నాడు పోతాను. ఆహా, చిన్నాగిరెడ్డి అంటే ఇతనే కావచ్చు. ఏమి తేజస్సు రెడ్డి వారు, ఏ రెడ్డి వారిని ఏ విధంగా వర్ణించిన నా జన్మ సార్థకమవును. ఏమని అయ్యా రెడ్డి వారు, ఏమని వరణితునో నా కంటి వెలుగును, వెల్లంటి మనసును, వెన్నెల నవ్వును, నా విల వేల్పును, ఏమని వరణితునో. ఆహా, పైరు గాలిలాగా చల్లగా ఉంటాడు ఎల్లారి వెలుగులా. ఆహా, పైరు గాలిలాగా చల్లగా ఉంటాడు ఎల్లారి వెలుగులా, ఎత్తగా ఉంటాడు తీసిన బొమ్మలా తీరైన వాడు. తీసిన బొమ్మలా తీరైన వాడు, తీరని రుణమేదో తీర్చుకోవచ్చాడు, తీరని రుణమేదో తీర్చుకోవచ్చా. ఏమని వరనేతనో ఈ కంటి వెలుగును, వెల్లంటి మనసును, వెన్నెల నవ్వును, నా విల వేల్పును, ఏమని వరనే. ఆ రాముడు కాదమ్మా నిందలు నమ్మడు.
ఆహా, కృష్ణుడు కాదమ్మా, సౌతులు ఉండరు. పూజించు దేవుళ్ళ రూపాలు లేని వారు నీ పూజ ఫలించి నీ దేవుడై ఏమని వరమిల్తునా? ఈ కంటి వెలుగును, వెన్నంటి మనసును, వెన్నెల నవ్వును, నా విలవేపును ఏమని వరమిల్తునా? ఆహా, కన్నులేవని నీవు కలపించవలదమ్మ, తన కళ్ళతో జగతి చూపించగలదమ్మ. కన్నులేవని నీవు కలపించవలదమ్మ, తన కళ్ళతో జగతి చూపించగలదమ్మ. ఆ దేవుడు ఎదురైతే నేనేమి కోరును, ఆ దేవుడు ఎదురైతే నేనేమి కోరును? మా అన్న రూపాన్ని చూపితే చాలును, మా అన్న రూపాన్ని చూపితే చాలును. ఏమని వరమిల్తును? నా కంటి వెలుగును, వెన్నంటి మనసు, వెన్నెల నవ్వును, నా విలవేపును ఏమని వరమిల్తును? ఎంతగా నీ రెడ్డివారు కొలువు కోటలో కొలువు తీరినారు. ఒక్కసారి దండప్రమాణం చేసిన నా జన్మ సార్థకమవునేమో. ఆహా, ఏ దండలయ్యా దండాలు, నాగిరెడ్డికి దండాలు.
దండాలు, నాగిరెడ్డికే దండాలు. దండాలయ్యా దండాలు, నాగిరెడ్డికే దండాలు. దండాలు.
నీ పాదాలకు 10,000 వందనాలు దేవా.
ఆశీర్వాదము సుఖించచ్చు.
నాకు ఆశీర్వాదం.
చల్లగా వర్ధిల్లుము నాయనా.
నీకు కాశీరాగం వచ్చుగా.
ఆశీర్వాదమా? కాశీరోగమా?
ఆశీర్వాదం స్వామి.
ఈ రెడ్డి గారు సంస్కారముగా చేసినప్పుడు ఎట్లా మాట్లాడాలా, ఎంత వినయంగా మాట్లాడాలో తెలుసుకో.
నేను అదే చెప్పింది, నీకు ఆశీర్వాదం భగవంతుడు ఇచ్చుగాక అంటే పా.
అది ఆశీర్వాదము చల్లగా వర్ధిల్లుము నాయనా.
స్వామి గొయ్యమని.
ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో.
పెట్టుకుంటే స్వామి.
అవునా? అయినా సరే, నేను వచ్చిన నా యొక్క పల్లి పట్టణం ఒక రోజు కాబట్టి నీకేమైనా తెలుసుకున్నదా?
అంత నీకు తెలియదా?
అంటే నాకు తెలియదు ఉన్నదా?
అంటే నీకు తెలిసినంత అంటే మీకు తెలియదేమో అని.
ఎంత మటుకైనా మేము రెడ్డోరు కూలి చేసేవాళ్ళు.
మీరు రెడ్డోరు.
మేము చెప్పిన ప్రకారం నడుచుకో.
అమ్మా, ఎప్పుడు నీ కూలి చేసేవాడనా? దేవుడు చెప్పండి, నేను పడే స్వామి.
మాట ఎత్తుకోతానే
లేదు స్వామి,
మంత్రశేఖర, మంత్రశేఖర, అలాగే తెలుపుతున్న హాల్కి ఇచ్చుకునేలా.
చెప్పండి దేవా. ఓ
ఆహా, అట్లా పరమ ప్రకార దేశమున్నది పాలుకొండ పాలుకొండాలు రొక్కమున్నది పాలుకొండాలు నాకు పాలుకొండాలు నాకు. నాది పరమ రాజ్యము,
పరమటక రాజ్యము
పాల్గొండపురి పట్టణం.
మీదా? అవునప్పా.
అటు పాలుగులు పరిపాలన చేస్తున్నా, అటు పాలుగులు పరిపాలన చేస్తున్నా. ఈ శీలము చిన్న నాగిరెడ్డిరా. ఏమిరా
అయ్యయ్యో అయ్యమ్మా, ఒక మీరు ఇళ్ళకి వెళ్ళిపోయి మళ్ళీ కరెంట్ వెళ్ళిపోతుంది.
ఇంతమంది పేర్లు సభ చేరి ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోతే నువ్వు పోతే నీకు ఏం తిన్నా పడుతుందా?
ఏమిటి కాదప్పా, నువ్వు కొట్టేటప్పుడు చూసుకోని కొడుకు.
ఇంతమంది ప్రజలు వేలాది మంది వచ్చి ఉన్నారు కదా, వాళ్ళు కుట్ర పెట్టేసి పంపించేద్దాం అనుకుంటున్నా.
వచ్చినారు. పక్కన పెట్టేస్తే కరెంట్ పోతే ఎవరైనా చూస్తారా మళ్ళా?
కూలోడు కూలుగానే ఉండు. ఈ రెడ్డి గారి దగ్గర
నేను తప్పు మాట్లాడు. నువ్వైతే యారంటే కొట్టుకుంటు కాంచుకొని కొట్టా. ఎవరు చూపిస్తారప్పా?
ఈ రెడ్డి గారు దర్బారు అన్నమాట.
సరిపోరా అట్లా కొట్టుకుని అమ్మో నేను కొట్టుకోనులే, నాకు భయము.
ఏమి మీరు కూలోళ్ళు కాబట్టి నీ చేత కాదు, మేము రెడ్లు
మీరు ఎట్లు కాబట్టి కొట్టుకో, ఎప్పుడు పైకి వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావు.
తెలుపుతాను హానికిచ్చుము.
చెప్పండి దేవా.
ఎక్కిన ధనము తొక్కిన ధనం
బా నీకు నిజమే
తక్కువ లేక రొక్కమున్నది, నేలటానికి రాజ్యం ఉన్నది,
రాజ్యము అబ్బా
ఎక్కిన బంగారు తగ్గుతలు ఉన్నాయి.
అన్నీ బంగారువే నిజమే.
అవును, ఉన్నా కాకపోయినా ఇంకా తెలుపుతున్నా హానికిస్తున్నాం.
చెప్పండి దేవా.
ఆహా, ఓయ్ 33 గ్రామములకు మున్సిపాలిటీ, 33 గ్రామములకు మున్సిపాలిటీ.
మరి నిలబడరా.
పట్టుకుంటున్నా పట్టుకుంటున్నా అనే
దెబ్బేసావు నా దెబ్బేసావు. ఆడిపో, ఆడిపో తోడికి.
మంత్రశేఖర, 33 గ్రామములకు మున్సిపాలిటీ, 66 గ్రామములకు ఖమ్మం.
మున్సిపాలిటీ మీరు నిజమే.
అటు రేగలేసిన పొద్దు పుట్టిన అరుణ దశలు నామ సంకటం చేసాము.
అయ్యా
గోవింద నారాయణ అంటూ గోవింద నమస్కారం చేసిన నాయన
ఏమి యొక్క పాల్గొన్న పట్టణమున సంతోషమాడి దేవా.
పో దూరం పోమాడు దెబ్బేసావు కానీ.
మంత్రశేఖర, ఆయన ఇటువంటి నా పాపగుడు పట్టమన ఇంకా తెలుపుతున్న హానికిచ్చిన నాయన.
దేవా
ఆహా, మత్తు మంది మరుకుల గలపు శక్తి గది నాకు
నేను ఊసిపోయింది పొలాన్ని వేసుకుని ఏంటికి ఎగురుతామని.
ఏమి చేసుకున్నావు నువ్వు ఇక్కడ?
ఏంటప్పా?
మంత్రశేఖర, మధ్యమారి మరిగలగలము, రాముల చెట్టు కుటుంబగలము.
హలో,
నా భార్య ఉన్నది ఎప్పుడు బట్టి అందాలు రాని
భార్య భార్య పెళ్ళాము మీ పెళ్ళామే స్వామి?
శ్రీరామ కొండము గలదు. ఎవరికమ్మా? అవును.
ఏం మీ పెళ్ళాము చెప్తాను.
ఆయన మంత్రశేఖర, అంటే నా పాపకుడు పట్టమన నాకున్న సంతాన సౌభాగ్యత్వంలో తెలిసిన
అంతా నీకు బిడ్డలు కూడా ఉన్నారప్పా. ఎంతమంది చెప్పండి. నేనే
ఆలోచించుకో. మంత్రశేఖర, 33 చేత కళ్ళు పాల్గొండాను నానకు కొండాను నానకు
అన్ని
పురుగుల గలపు శక్తి మరి
.
మంత్రశేఖర, 33 జీతగాళ్ళు, అవును, 12 మంది పాలు కాపులు, 60 మంది కూలి వాళ్ళు, 6 మంది నా కుమారులు.
దేవా, ఏమేమైనా నగిరిలో? అబ్బా, ఇంతమంది ఉన్నారా? మరి ఎంతమంది ఉంటే నువ్వేళ అప్పుడప్పుడు టమాటా క్రేట్లు మోసేకపోయేది?
ఎవరా? ఎవరు కబడ్డీ కేట్లు మోసేది?
ఇట్లా చెప్పొద్దా?
ఏమి
శనపత్తలకు 100 క్రేట్లు అంటే అన్ని నువ్వే మోసేసిందా?
100 కేట్లు వాడు కూడా పోసినారంటే నేను కదా బా. నా దగ్గర పని చేస్తే నా బిడ్డ పెట్టాడు.
కరెక్ట్ పో. నువ్వు కాదు, వాడు నల్లగా ఉందా? అయితే నువ్వైతే కాదు, వాడు మేకలో రాజప్ప.
వాడు నేను చెప్పిన పోయినాడు అనమాట.
నువ్వు చెప్తేనే పోయినా కూలి పిచ్చుకుంటే లేదా ప్లేట్లు మోసిందని కానీ
ఎందురా అది నువ్వు చూసినావా?
వాడు ఇచ్చేసిందంటే
వాడు ఇచ్చింది ఏమిటి నీకు తెలుసునా?
నాకేం తెలుసు స్వామి, ఇప్పించుకుంటే లేదా అని ఇచ్చింది కదా. అయితే ఈ పని ఫినిష్. నువ్వేమంటే మాట్లాడతా నన్ను కొట్టదా?
ఎంత చపాతీ?
25 రూపాయలే. బా, ఈ నెల రేట్లు పెరుగుతా.
మంత్రశేఖర,
పాప చూడ, నువ్వు నన్ను కొడితే కొడుతున్నా. నిన్న పానీపూరి తిన్ని డబ్బులు నా డబ్బులు నాకు ఇచ్చాయి. నా మీద చెప్పేసి ఎప్పుడు తినేసి వెళ్ళిపోతావు. వాడు ఎప్పుడు చూసా నాకు ఫోన్ చేస్తాడు.
రే రే రే, యాడైనా ఏమైనా చెప్పరా, ఈ బుద్ధి చెప్పదు.
ఇప్పుడు చెప్పకూడదా?
వద్దురా, ఇంతమంది ఉన్నారు కదరా, ఇంతమంది నేను విన్నానా?
రేపు చెప్పొచ్చు కదా. నిజమేలే, తినేది గ్యారంటీ కదా. అయ్యా, నువ్వేంటి చెప్పా?
మనకేం తక్కువరా?
భోజనాలు ఒకటి తప్ప ఏంటప్పా? ఏం పక్క చేతరా?
అదే కాకపోయినా అటు నా పాపకుడు పట్టమున 6 మంది కుమారులు, 6 మంది కోడాళ్ళు.
అబ్బా, నీకు
అంటే
మన కొడుకురా?
ఎవరు నీకు నాకు బాగలేదురా?
నీ కొడుకురా? ప్రతి దానికి నన్ను కొట్టే చెప్ప.
అయినా మంత్రశేఖర,
పుట్టిస్తావు కానీ నీకే పుట్టింటారు, నాకేం కష్టమా?
నీకేం కోపమా?
కడుపు కాలిపోతా ఉంది. మళ్ళీ ఎప్పుడైనా పాపం వస్తే
మీరేమో
ఏమైనా కడుపు నస్తాందిలే.
మంత్రశేఖర, అదే కాకపోయినా అటు నా ఓను పాప కూడా ప్రజలు అల్లవారు సుఖ జన్మతో ఉన్నారా?
ఏం పా? అది ఏ రీతి?
తెలుపుతరా ఆలకించవురా.
ఇంకేం సర్లే.
సుఖమా.
మన రాజ్యమెల్లా క్షేమమా, నా మంత్రి వర్యుల సుఖమా, నా పాలెగొండ క్షేమమా.
సుఖమా మన రాజ్యమెల్లా జయమా, గౌరవంతి సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా.
అఖిల కోటి బ్రహ్మాండ నాయక
సుఖమా మన రాజ్యమెల్లా జయమా, గౌరవంతి సుఖమా మన గోల్కొండ ప్రజలు.
బ్రాహ్మణ క్షత్రియ వైపు చూతును, బ్రాహ్మణ క్షత్రియ
వైద్య కూతురు
క్షత్రియ వైపు చూతును, అఖిల కోటి బ్రహ్మాండ నాయకుడు.
జయమా మన రాజ్యమెల్లా జయమా, గౌరవంతి సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా.
నా పాల్గొన్న ప్రజలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఎల్ల ప్రజలు కూడా సుఖ సంబంధించున్నారా?
ప్రజలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఇవిడా తమరి పరిపాలన మహాత్మా, తమరి యొక్క పరిపాలనలో మన పాల్గొన్న పట్టణమున ప్రజలు ఎలా ఉన్నారు చెప్పని ఆలకించలేము.
అవును, అలాగే తెలుపు.
దేవా, నెలకు మూడు విశ్వవానలు నేల గురిసి, దేవా, నెలకు మూడు విశ్వవానలు నేల గురిసి పల్లమతున్నగా సససామల పలుకునే గోవులు అనుదినంబున ఇటుకునే మోదములరా. ఆ ఆ ఆ దేవా ఆ ఆ ఆ ఆ మహాత్మా, తమ యొక్క పరిపాలనలో ఈ యొక్క పాలనలో ఎదురు పట్టణమున నెలకు మూడు విష్ణువారాలు కురుస్తూ ఫలము సస్సాది సమృద్ధిగా పడుతూ ప్రజలు ఏ కులం తెలియక చల్లగా తొలుతూతున్నవారు దేవా.
అవును, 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 కురుస్తా. అవునా? అవును, మహాభాగ్యమైన మహామంత్రి.
అవునప్పా,
అయినను సరే, నా పాలుగుండపురి పట్టణం ಎಲ್ಲ ప్రజలు సుఖసేవతున్నారు కాబట్టి నేను కొలువు దర్బారు చేయబడను.
కాబట్టి
అవును, నా కనక సింహాసనం అలంకరించు నాయన.
సరేపా, నీ మాట
ఆహా, కొలువు సున్న రామనాడు చిన్నగిరి కొలువు సున్న రామనాడు
రోజు రమయ్యనాడు
నాగరితే
రోజు రమయ్యనాడు.
మరి కొలువు కోట మన కూర్చున్నాడు కాదురా. నా ఇంటి కూడి తిని నా ఇంటి కూడి
నీకేం మంచిదా?
ఎవరికంటే ఇరిగిపోతుంది? 35 రూపాయలు పక్కనే కట్టు.
ఊరికే.
కూర్చోపోతే
మంత్రశేఖర,
ఏ భయం?
మంత్రి
ఏది కట్టి తిరిగిపోతుంది? అమ్మా, మళ్ళా
పైన మూస్తే ముందర మూసేది మీ నాయన, వెనకాల మీ నాయన మూస్తాడా? పోయి మంత్రశేఖర, ఏమిరా
మూసేసిన. ఏమిరా? ఏం స్వామి? మీరు మాట్లాడుతుండే నువ్వు చెప్పప్పా.
మంత్రశేఖర,
ఏమో చెప్పు స్వామి.
నీవు తక్కువ కాబట్టి నా కనక సింహాసనం మీద కూర్చున్నావు కాబట్టి
ఇది కనుక
మీలాంటి తక్కువ వాళ్ళు ఆ సింహాసనం పైకి ఎక్కకూడదు,
మేము మీరు మీరు మేము మీరు మేము మేము మీరు.
ఎక్కకూడదు, ఎక్కచ్చు, ఎక్కచ్చు బా, ఎక్కకూడదు, ఎక్కచ్చు, ఎక్కకూడదు.
ఉండు, ఒక నిమిషం ఉండు, నాకు డౌట్ వచ్చేసింది. ఇప్పుడు మాకు గురువు ఉన్నాడు సార్. నమస్తే సార్.
ఏమయ్యా?
ఎప్పుడు సద్ద మా చిన్నాయన మా చిన్నమ్మకు ముందు పెట్టుకోండి ఇప్ప.
ఓయ్, మాటలు జాగ్రత్త మాట్లాడు.
సరే స్వామి.
నేనెవరు?
మా అప్ప తమ్ముడు అనుకో, అన్న అనుకో, బామ్మది కూడా అనుకో.
ఉన్నారు అన్ని కూడా.
అయ్యో వాసన మారిపోతాయేమో.
అవును.
ఏమిలా మాకు చిన్న సమస్య వచ్చింది.
ఏమది?
ఈ సమస్యగా నిన్ను ఈ ఊర్లో నిన్ను అందులో అంటారన్నీ పెద్ద మనిషిని.
ఏమని? పెద్ద మనిషే
అయ్యా, పంచాయతీలు జరిగిన నువ్వే పోతావా?
భారతం ఎలా నడుపుతున్నాడు బీజేపీ వెంకటేశ్వర గారు 19 సంవత్సరాలు.
అవును.
అట్లా ఎక్కడ తీర్మానాలు జరిగినా, ఎక్కడ గొడవలు జరిగినా నేనే పెద్ద మనిషి.
అయ్యా, నీలాంటి వాళ్ళు దొరకడము నా అదృష్టం.
ఏమది?
పెద్ద మనిషిగా దొరకడము. ఏమైనా మాకు చిన్న సమస్య వచ్చింది.
ఏమొచ్చింది?
మరి ఇదేమిటప్ప ఇది?
ఇది రత్న సింహాసనం. ఇది
రక్త సింహాసనమా?
చిన్నాగిరెడ్డికి ఈ పాల్గొండ రాజ్యంలో ఆయనకి ఇది రత్న సింహాసనం. ఇది ఎలా?
అయ్యి గమనండిపా. మరి అక్కడ ఉండేటివన్నీ బాడు కుర్చీలు కదా.
అవన్నీ కుర్చీలు, ప్రజలు కూర్చుండేవి.
మరి అదే ఇక్కడ ఉంటే,
అది కాదే ఆ సింహాసనం. అది
అదే అక్కడ ఉంటే బాడు కుర్చీ, ఇక్కడ ఉంటే.
అక్కడ ఉంటే వాడి కుర్చీ, ఇక్కడ ఉంటే సింహాసనం.
నమస్కారం పా. నేను పోలీస్ స్టేషన్ దగ్గర పని ఉంది, నిన్ను నిలబెడతా
శుభం. ఏమది? ఏమన్నా పని చేశావా?
పంచాయతీ పంచాయతీ.
పంచాయతీ. సరే వస్తాలే.
మంచి స్వామి. నమస్కారం రెడ్డి గారు.
చూడే, పెద్దవాళ్ళు మర్యాదగా గౌరవంగా మాట్లాడు, లేకుంటే నీ మెడ మీద ఆ ఖడ్గంతో శిరసు ఖండిస్తారు.
అవును, ఆ కత్తి 3 దినాలు దుద్దినా కూడా బబ్బు వస్తుంది, తెగదు.
మంత్రశేఖర,
నమస్కారం స్వామి, పొరపాటు అయిపోయింది పా.
ఏమి?
పెద్దకు చెప్పా, దాని మీదకి మళ్ళా తక్కువ వాళ్ళు ఎక్కకూడదు నాయన, అది రెడ్డి వారికి కూర్చుండే రత్న సింహాసనము కాబట్టి పొరపాటు అయిపోయింది, ఆయన కాళ్ళు పట్టుకొని చెప్పా.
పాదాలు లేదు.
అవునులే.
మంత్రశేఖర, ఎంత మాత్రమైనా నీలాంటి కూలి చేసే వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు కాబట్టి నీవు
కాబట్టి ఏంటమ్మా అయిపోయింది, దెబ్బ తినేది నేను దుజ్జుకుంటుంది అయిపోయేమో, కడుపే కాలిపోతుంది నాకు అట్లే. లోపల చర్మలే గుట్టిక అంతవరకు లేదా?
నాయన మంత్రశేఖర, ఎంత మాత్రమైనా మీలాంటి కూలి చేసే కూలి వాళ్ళు నా కనక సింహాసనం మీద ఎక్కువ ఉన్నారు కాబట్టి ఏయ్ నేను ముద్దుగా కడిగాను.
కాబట్టి అంతే కదా, చూస్తా అయితే. సూర్యుడు జాబిల్లో వాటేసుకుంటే ఏరారే
ఏరారే.
నీట్గా తుడిచిపారే.
మీరు?
ఏయ్ ఏయ్ ఏయ్, ఏమిది
కనక సింహాసనం
తుడి చేసింది? నువ్వు మళ్ళా కడతావు దాని మీద.
పొరపాటు అయిపోయింది స్వామి. ఏ కపడా లేదే. అలాగే
చెప్తున్నా.
ఓ చెప్పులే. నీకేం కోపం వచ్చిందప్ప?
ఏమిరా బంగారు వస్త్రము
లక్షణ స్వామి బంగారు వస్త్రమే,
ఎలా కడుతుందిరా?
మళ్ళా కూడా కావాలా?
మంత్రశేఖర, అలాగే
ఇప్పుడు కొలువు తీరు నా నెత్తిని పెట్టుకొని
సెంటు కొట్టరా.
సెంట ఎక్కడెక్కడ కొడతారు స్వామి?
చాలే, చాలే, అయిపోయింది. బాగుంది కదా ఇప్పుడు? చంద్రశేఖర, అతి జాగ్రత్తగా బిర్రగా పట్టుకున్నారా?
బాయ్. పట్టుకునేదండి. నువ్వు కూర్చో చూదువా. నీరు మార్కెట్ వాళ్ళంతా తిప్పుతా నేను నెత్తిన పెట్టుకొని.
మార్కెట్ కాదురా, మార్కెట్ రా.
మా మార్కెట్లో టమాటా కాయలు అంతా చూడాలి నిన్ను. కూర్చో.
ఆహా, కొలువుచున్నారు మధ్యనాడు, చిన్నగిరెడ్డి కొలువుచున్నారు మధ్యనాడు. కొలువుచున్నారు మయ్యనాడు, అన్నాడు రెడ్డి, కొలువుచున్నారు మయ్యనాడు.
అమ్మయ్యా. అబ్బా, అబ్బా, దిగు నువ్వు ఇంకా.
ఇంకో కాళ్ళు నడుస్తున్నాడు కిందకి.
చిన్నగా దిగు, చిన్నగా దిగు. పడిపోతావేమో, చిన్నగా దిగు. నీకేం భయం వద్దులే, దిగు. ఏయ్, ఒకటి కూడా. నువ్వు దిగుపా. దిగు. మళ్ళా బీజేపీ అయిపోయినా బీజేపీ వెంకటేశ్వర వచ్చి కూర్చుంటా, నువ్వు దిగు, దిగు.
కాదురా, నేను కొలువుతో బాగా చేస్తుండగా నన్ను నేలపరిచి వెనక్కి తీసుకున్నావు కదరా.
కాదప్పా, నువ్వు కూర్చోనని చెప్పి ఊరికి చెప్పుకోమంటాడు నేను.
ఎనక మీరు.